హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So morning volg అనమాట. సో ఇప్పుడైతే నేను నా YouTube జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంతకుముందు నేను ఇంకో ఛానల్ పెట్టాను, కళ్యాణి యూట్యూబర్ అని. అంతకుముందు మీ అందరికీ తెలిసిందే, ఆ ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Five K almost five K subscribers ఉన్నారు. సో కానీ ఎందుకంటే ఆ ఛానల్ మీద నమ్మకం అయితే పోయిందనమాట. కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను. టూ టైమ్స్ స్ట్రైక్ పడింది. ఇంకా నాకు అర్థమైపోయింది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. అదే కాకుండా ఛానల్ పెట్టినప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు నేను. సో షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను, కానీ లాంగ్ వీడియోస్ అయితే అసలు అసలు పెట్టలేదు. ఏవో కొన్ని మాత్రం చేశాను. అండ్ లైవ్ కూడా పెట్టాను, కానీ కన్సిస్టెంట్గా కూర్చొని లైవ్ చేయలేదు. అదే కాకుండా కొన్ని ఏం చేశానంటే నేను మామూలుగా గ్రీన్ స్క్రీన్ పెట్టి చేసేసాను. నా వీడియోస్ అన్నీ అలాగే ఉంటాయి. అండ్ ఫస్ట్లో వచ్చేసి మా పిల్లలతో కలిపి వీడియోస్ చేశాను. సో ఆ మిస్టేక్స్ వల్ల ఏమైందంటే ఛానల్ అనేది పోతుంది అని నాకు ఆల్మోస్ట్ అయితే అర్థమైపోయింది. సో దానికోసం అని స్కిప్ చేశాను. ఈ కొత్తగా ఈ ఛానల్ పెట్టాను. ఫస్ట్ YouTube స్టార్ట్ చేయాలని కూడా నాకైతే ఏం అనిపించలేదు. కాకపోతే లాస్ట్ ఇయర్ జూన్లో ఒకసారి మా పక్కింటి అమ్మాయి చెప్పిందనమాట, సో నువ్వు కూడా ఒక ఛానల్ పెట్టుకోక పిల్లల వీడియోస్ అవి పోస్ట్ చేస్తే చాలా బాగుంటాయి అని చెప్పేసి. సరే చూద్దామని చెప్పేసి తనే క్రియేట్ చేసి ఇచ్చింది. క్రియేట్ చేశాక పిల్లలైతే మొత్తం బాగా వీడియోస్ జస్ట్ కనీసం యూజ్ the sound అనేది వాడి వీడియోస్ చేయాలని కూడా నాకు తెలియదు. జస్ట్ ఏదో వన్ ఆర్ టూ మాత్రం అలా పెట్టేశాను. పెట్టేశాక తర్వాత టూ డేస్ ఉన్న తర్వాత మామూలుగా కొన్ని షేర్ చాట్లో వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ అవి ఇవి డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్లో పోస్ట్ చేశాను. కనీసం దీనికి రీయూజ్డ్ వస్తుంది, స్ట్రైక్ పడుతుంది, లేకపోతే కాపీరైట్ వస్తుంది, అలాంటి విషయాలన్నీ ఏమీ తెలీదు. జస్ట్ జీరో నాలెడ్జ్ నాకు. అవన్నీ ఏమీ తెలియకోకుండానే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. కాకపోతే యూట్యూబ్ అనే ఛానల్ పెట్టడానికి కొంచెం మామూలుగా కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేయాలి. అలాంటివన్నీ ఏం చేయలేదు, జస్ట్ పోస్ట్ చేశాను అంతే. అలా చేశాక ఫస్ట్ కిడ్స్కి సంబంధించినవి పెడుతూ వచ్చాను. అవి కామెంట్స్ అనేటివి కనిపించుకోకుండా అలాగే పోతూ ఉన్నాయి. ఒక టూ మంత్స్ తర్వాత సరే నేనే స్టార్ట్ చేద్దాం, నేనే వీడియోస్ చేద్దాం అని చెప్పేసి డైలీ లైవ్కి వచ్చే వాళ్ళని చూస్తూ ఉన్నాను. సో వాళ్ళ వీడియోస్ అవన్నీ చూస్తా నేను కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి సో ఇంట్లో పర్మిషన్ అడిగాను. సో మా హస్బెండ్ ఓకే చేసుకో అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారనమాట. సో ఫ్యామిలీ వాళ్ళని కూడా అడిగితే ఓకే చేసుకో ఏం కాదు అని చెప్పేసి ఇచ్చారు.
ఫ్యామిలీ పర్మిషన్ తీసుకున్నాక స్టార్ట్ చేశాను. చేశాక వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే ఆల్మోస్ట్ జెన్యూన్ సబ్స్క్రైబర్స్ నాకు టూ కే వరకు వచ్చారు. మిగతా వాళ్ళంతా గ్రీన్ స్క్రీన్ పెట్టి కొన్ని వీడియోస్ అయితే చేశాను. అవైతే ఒక్కొక్కటి ఫిఫ్టీన్ కే, ట్వంటీ కే, ఒకటైతే హండ్రెడ్ కే వెళ్ళిపోయిందనమాట. సో అంత బాగా వచ్చినాయి వ్యూస్. గ్రీన్ స్క్రీన్ పెట్టి చేసేసాను. ఏదో ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఇలాగే చేశారు. ఎందుకని అలా చేస్తున్నావు అని అడిగాను. అంటే వ్యూస్ బాగా వస్తాయి, వెంటనే సబ్స్క్రైబర్స్ వస్తారు, రీచ్ వస్తుంది, సో ఫాస్ట్గా మానిటైజేషన్ అవుతుంది, మనకు అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు, సో ఎలాగైతేనేం మనకైతే అమౌంట్ వస్తుంది అని చెప్పేసి అలా కామెంట్ చేశారు. అండ్ వాళ్ళ ఛానల్స్కి వాళ్ళ ఛానల్స్ లోపలికి కూడా వెళ్ళి నేను చూశాను వీడియోస్ అన్నీ. ఓకే అవును నిజమే కదా, అలా చేయకపోతే వీళ్ళకి ఎలా వస్తాయి అని చెప్పేసి నేను కూడా ఓకే నేను కూడా చేస్తాను అని చెప్పేసి నేను కూడా అలాగే చేశాను. Within ten days one K subscribers, one point five K subscribers వచ్చారు. వ్యూస్ వస్తున్నాయి బాగా, ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, నా నేను మామూలుగా లైవ్ చేస్తేనే మనకి వ్యూస్ వస్తాయి కదా, లైవ్ చేస్తేనే వాచ్ టైం వస్తుంది. సో వాచ్ టైం కావాలంటే మనకు లాంగ్ వీడియోస్కి వస్తుంది. ఇంకొకటి షార్ట్ వీడియోస్, షార్ట్ వీడియోస్కి అయితే ఓన్లీ వ్యూసే కౌంట్ చేస్తారు. లాంగ్ వీడియోస్కి లైవ్కి మాత్రమే మనకి వాచ్ టైం వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి నేనేం చేశానంటే కొన్ని ఫన్నీ వీడియోస్ ఉంటాయి ఇన్స్టాలో, సో వాటిని డౌన్లోడ్ చేసుకొని అంటే వాటిని డౌన్లోడ్ చేసుకొని అది కంటిన్యూస్గా ప్లేలిస్ట్ దగ్గర పోయి ప్లే చేశాను, యూట్యూబ్కి అటాచ్ చేశాను అనమాట. సో అది కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అలా చేశాను. సో అలా చేస్తే ఇంకా అదే మొత్తం అదే ఎండ్ అయిపోతుంది, అదే ప్లే అవుతుంది, అదే ఎండ్ అయిపోతుంది, అదే ప్లే అవుతుంది. సో వన్ డేకి one point K, so two K, three K views అలా వస్తూనే ఉన్నాయి. సో ఫన్నీ వీడియోస్ కదా, సో క్యాట్కి సంబంధించింది అలాగా ఫన్నీ వీడియోస్ పెట్టేశాను ఒక త్రీ ఫోర్ డేస్. సో మనకేంటి వైఫై కాబట్టి ఫ్రీ ఇంటర్నెట్, సో అలా పెట్టేశాను. నాకు అలా పెట్టేసరికి daily hundred hours, two hundred hours అలా వచ్చేసాయి. సో మొత్తానికి ఒక థౌజండ్ ప్లస్ అవర్స్ అప్పటికే తెచ్చేసుకున్నాను నేను. సో అయిపోయాక ఇంకా అప్పటి నుంచి ఒక అమ్మాయి చెప్పింది, సో యూట్యూబ్ అనేది మనల్ని ఎంకరేజ్ చేస్తుంది, మనం ఎంత కష్టపడుతున్నామా అనేది చూస్తుంది, అంతేగాని ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తే నీ ఛానల్ నిన్నెవరు చూస్తారని చెప్పేసి పాయింటే కదా అని చెప్పి. ఎప్పటికైనా చూసేవాళ్ళు నా వాయిస్ని ఇష్టపడాలి, నన్ను ఇష్టపడాలి. అంతేకాని మన ఛానల్లో ఇప్పుడు ఏదో ఒక హీరోయిన్ ఫోటో పెట్టాం, సాంగ్స్ పెట్టాం, వాళ్ళనే లైక్ చేస్తారు, మనల్ని ఎక్కువగా లైక్ చేయరు కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇలా చెప్పేసింది. అయ్యో ఏంటి ఇలా మిస్టేక్ చేశానే అని చెప్పేసి మళ్ళీ కొంచెం బ్యాక్గ్రౌండ్కి వచ్చి చూసుకున్నాను. చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీనో ఫిఫ్టీ కాపీ రైట్స్ ఉన్నాయి. అసలు కాపీ రైట్ వస్తుందని కూడా నాకు తెలియదు. సో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ కాపీ రైట్స్ ఉన్నాయి. ఇన్ని కాపీ రైట్స్ ఉంటే ఇంకా మనకెక్కడ అవుతుంది మోనిటైజేషన్? సో ఇంకా నాకు అర్థమైపోయింది, గోవిందా గోవిందా అయిపోయింది అనుకున్న ఛానల్. సో అయిపోయింది అనుకున్నా. సో ఇది కూడా పోనీ ఆ మొత్తము వీడియోస్ అన్నీ డిలీట్ చేశాను, పక్కన పెట్టేశాను. ఇంకొకటి ఫర్ డేకి ట్వంటీ వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని. అంటే నావి మాత్రమే నేనే జస్ట్ సాంగ్స్ కానీ కామెడీస్ కానీ యాక్టింగ్ చేసి డైలీ ట్వంటీ వీడియోస్. అక్కడ వైటీ స్టూడియోలోనే నాకు మెసేజ్ వచ్చేది ఏమని, సో లిమిట్ అయిపోయింది టుడేకి, డైలీ ఒక ట్వంటీ వీడియోస్ అని. నేను మామూలుగా జస్ట్ మన నుంచి మన ఛానల్ నుంచి జస్ట్ ఫోర్ ఫ్యో ఫోర్ వ్యూస్ మాత్రమే పోతాయి, ఫోర్ నోటిఫికేషన్స్ మాత్రమే పోతాయంట. అలా కాకుండా నేను ట్వంటీ వీడియోస్ చేసేదాన్ని. అనవసరం ఎనఫ్, జస్ట్ ఒక మంచి వీడియోస్ ఫోర్ ఫైవ్, ఒక లాంగ్ వీడియోస్ అయితే ఒక టూ త్రీ పెట్టేస్తే సరిపోతుంది. అలా కాకుండా గుంపులో గోవిందా అన్నట్టు నేను ఒక ట్వంటీ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో అవన్నీ చేశాను. చేసి డైలీ అలాగా లిమిట్ అయిపోతూ ఉంది. నాకేమో టైం వేస్ట్ అవుతుంది, అనవసరంగా టైం అంతా వేస్ట్ అయిపోయింది అని లాస్ట్లో బాధపడ్డాను. అందుకే ఇలాంటి మిస్టేక్స్ అయితే చెయ్యొద్దు. యూట్యూబ్ అనేది మనం ఉంటేనే యూట్యూబ్ ఉంటుంది. సో అందుకోసం అనేది క్రియేటర్స్ని ఎంకరేజ్ చేస్తుంది. మీరు యూట్యూబ్ మనం మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు లేదంటే యూట్యూబ్లో వీడియోస్ కానీ ఏమైనా అప్లోడ్ చేస్తున్నప్పుడు మనం ఎంత కష్టపడుతున్నామా అనేది యూట్యూబ్ అనేది చూస్తుంది. అది మనుషులైతే కాదు కదా చూసేది, మెషినే కదా. సో మన క్రియేటివిటీ ఎంత ఉందా, సో ఏమైనా యూజ్ అయ్యేది ఏమన్నా ఉందా ఈ ఛానల్. సో ఒకవేళ ఏమైనా యూజ్ అయ్యేది ఉంటే కనుక ఛానల్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. సో నేను రీసెంట్గా ఒక వీడియో చూశాను నేను, అన్వేషణ అయ్యేది. సో ఏమైందంటే ఫస్ట్ తను కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ వచ్చాడంట. ఆల్మోస్ట్ తనకి వన్ ఇయర్ పట్టిందంట మానిటైజేషన్ అవ్వడానికి. అలాంటి పెద్దవాళ్ళకే వన్ ఇయర్ పట్టింది, మన లాంటి వాళ్ళు ఎంత. సో ఫస్ట్ ఛానల్ అయితే ఒక thirty thirty views forty views ఏదో ఒక చా వీడియో పోస్ట్ చేస్తే థర్టీ వ్యూస్ వస్తున్నాయి, ఫార్టీ వ్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి అలా బాధపడేవాడంట. ఒకసారి ఏదో ఒక ఆయన పెద్ద ఆయన యూట్యూబర్ తగిలాడంట. తగిలితే అడిగాడంట, అడిగితే, సో యూట్యూబ్ ఒక యూట్యూబ్ యూట్యూబ్ అనేది యూట్యూబ్ యూట్యూబ్ క్రియేటర్ని పోగొట్టుకోదు. ఎందుకంటే మనం ఉంటేనే యూట్యూబ్ అనేది ఉంటుంది. సో యూట్యూబ్ అనేది ఎలా వస్తుంది? ఒక క్రియేటర్ని మాత్రం పోగొట్టుకోదు యూట్యూబ్. నువ్వు ట్రై చేస్తూ ఉండు, సో ఎప్పుడో ఒకసారి సక్సెస్ వస్తుంది. ఎంత కష్టపడితే అంత సక్సెస్ ఫాస్ట్గా వస్తుంది అని చెప్పాడంట. సో అందుకోసం అని చెప్పేసి అలా డైలీ ఒక వీడియో పెట్టేవాడు. ఒక టూ త్రీ వీడియోస్ అనేవి ఎక్స్టెండ్ చేశాడు. సో అలా ఎక్స్టెండ్ చేస్తూ ఇప్పుడు టాప్ వన్ పొజిషన్లో ఉన్నాడు. ఫర్ మంత్కి హైయెస్ట్ ఇన్కమ్ తీసుకునే టాప్ స్టేజ్లో ఉన్నాడు. సో అలాగా మనం కూడా నా దృష్టిలో you YouTube అంటే is equal to U P S C. Consistency compulsory ఉండాలి. సో డైలీ వీడియోస్ అనేది ఎంత కష్టమైనా సరే అట్లీస్ట్ ఒక టూ త్రీ వీడియోస్ అయినా కానీ పోస్ట్ చేసేలాగా ట్రై చేయండి. అండ్ ఇంకొకటి, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయండి. మీకు వీలైతే షార్ట్స్ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి మీరు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రై చేశారు, ఇప్పుడు నేను చేస్తున్నా ఏదన్నా పప్పు చేశారు, సో నేను చేసింది పప్పే, ఆల్మోస్ట్ అంతా చేస్తూ ఉంటారు, నేను చేసింది అదే. సో టుడే ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు చేశాను, అలాంటి వీడియోస్ వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టడానికి ట్రై చేయండి, ఈజీగా సక్సెస్ అవుతారు. ఆల్మోస్ట్ వన్ ఇయర్ నేను తెలుసుకునింది అయితే ఇదే. సో ఎప్పుడైనా సరే యూట్యూబ్లో మనం కష్టపడాలి. సో మనం కష్టపడితే ఈజీగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ ఎక్కువ ఉండాలి. ఏ క్రియేటివిటీని యూజ్ చేస్తే మనం వెంటనే సక్సెస్ అవుతాం, అది తెలుసుకుంటే ఈజీగా డెవలప్ అవుతాం. సో టుడే వీడియోలో అయితే నేనైతే చాలానే చెప్పాను. అండ్ నాకు ఛానల్ పెట్టిన ఫస్ట్ అయితే నా రిలేటివ్స్ నుంచి లైక్ చాలా చాలా కామెంట్స్ వచ్చాయి. సో అవన్నీ నేనైతే అసలు కేర్ చేయలేదు, ఎవరిష్టం వాళ్ళది అని చెప్పేసి కామెంట్స్ అయితే అస్సలు పట్టించుకోలేదు నేను. సో మీరు కూడా ఇలాగే ఉండండి, కొంచెం కష్టపడండి. రేపు మా ఫ్రెండ్ ఒకే ఒక మాట చెప్పింది, సో రేపటి రోజున నువ్వు ఒక మంచి యూట్యూబర్ అయితే నీ దగ్గరకు వచ్చి సెల్ఫీ అడుగుతారు అని చెప్పింది. ఆ మాట నాకు ఇప్పటికీ గుర్తుగా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి డైలీ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నా. చూడని చూడకపోయినా అట్లీస్ట్ ఒక టూ వ్యూస్ వస్తాయి కదా. సో అలా డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడో ఒకసారి కనీసం ఒక హండ్రెడ్ వ్యూస్ వస్తాయి కదా. ఇప్పుడు హండ్రెడ్ వ్యూస్, నెక్స్ట్ ఇయర్ ఒక టూ హండ్రెడ్, అలా పెంచుకుంటూ పోతాం. సో మనల్ని కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఆల్మోస్ట్ నేను ఉండేది సిటీ, సో విలేజెస్లో ఉండే వాళ్ళకి వ్యూస్ బాగా వస్తాయి. నువ్వు సిటీలో ఉన్నావు, నీకు వ్యూస్ తక్కువ వస్తాయి. వచ్చిన కాడికి రాని ఏదో ఒక రోజు పాపులర్ అవుతాం. సో కాకపోతే కష్టపడ్డం ఒకటే కదా, ఎంత టైం వేస్ట్ చేస్తాం. మహా అంటే ఒక హాఫ్ అన్ అవర్ పోతే పోనీ అని చెప్పేసి డైలీ ఒక వన్ అవర్ స్పెండ్ చేస్తూనే ఉన్నాను. చూద్దాం మనకి ఎప్పుడు రీచ్ అనేది వస్తుందో. కాకపోతే కష్టపడ్డం మాత్రం మాను మానుకోను.
డైలీ వీడియోస్ అయితే చేస్తూ ఉంటా, పోస్ట్ అయితే చేస్తూ ఉంటా. నా దృష్టిలో యూట్యూబ్ అనేది లైక్ ఏమంటామంటే యూపీఎస్సి. సో దానికి కూడా కన్సిస్టెంట్ ఉండాలి, దీనికి కూడా అంతే సేమ్. సో ఇలా కష్టపడుతూనే ఉంటే ఎప్పుడో ఒకసారి సక్సెస్ అనేది ఈజీగా వస్తుంది. సో నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. సో వీడియో మొత్తం నేను టాప్లో వచ్చేసి వ్యూ అనేది చూపించాను కదా, ఎంత బాగుందో. సో ఎందుకంటే ఒకసారైనా చెప్పాలి నా YouTube జర్నీ ఎన్ని మిస్టేక్స్ అని. ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. సో కవర్ చేయనిటి ఏమైనా ఉంటే సో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, నేను చెప్తాను, తప్పకుండా చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. సో స్కిప్ చేస్తే నేను ఏం చెప్పానా అనేది మీరు మిస్ అవుతారు. సో మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను వీడియోస్ అయితే. సో షార్ట్స్ వీడియోస్ తీయడానికి కూడా నాకు టైం లేదు. సో ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ అయ్యాయి. సో ఇది వచ్చేసి ఎండ్ మొత్తం వీడియో అనేది ఎడిట్ చేశాను, అందుకే మీకు టుడే వీడియో అనేది కొంచెమే వస్తుంది. So thanks for watching.